Mud bath చేయడంతో అనేక చర్మ వ్యాధులు, మొండి వ్యాధులను నయం చేసుకోవచ్చని యోగా శిక్షకులు ఎలిగేటి కృష్ణ చెబుతున్నారు. అయితే ఈ నేపథ్యంలో లోకల్ 18 యోగాతో పాటు మడ్ బాత్పై ప్రత్యేక కథనాన్ని అందించే ప్రయత్నం చేయగా, యోగాతో పాటు మడ్ బాత్ చేయడం ద్వారా అనేక అనారోగ్య సమస్యలు దూరమై ఆరోగ్యవంతులుగా తయారవుతామని వారు చెప్తా ఉన్నారు. అనేక ఆసుపత్రులకు తిరిగినా నయం కాని జబ్బులు కూడా యోగా, మడ్ బాత్ ద్వారా నయమయ్యాయని వారు చెబుతున్నారు.
నమస్తే అండి, నా పేరు ఉపేందర్. నేను గత 5 సంవత్సరాల నుంచి యోగా చేస్తున్నాను, సాధన చేస్తున్నాను ఎలిగేటి కృష్ణ ఆధ్వర్యంలో. నాకు ఈ బ్రాంకైటిస్ అనే సమస్య ఉండేది. అంటే దుమ్ము కానీ ధూళి కానీ ఏదైనా లోపలికి వెళ్తే ముక్కు కారడం, దగ్గు ఆగపోయేది. ఎప్పుడైతే ఈ భస్త్రికా లాంటి కొన్ని ఆసనాలు ఎప్పుడైతే చేస్తున్నానో అప్పటి నుంచి ఈ పూర్తిగా నయమైంది. నేను మెడిసిన్ కూడా ఏం లేదు, అప్పుడు చాలా వాడేది మొండి కప్పని అవి ఒకటి ఒకటి. ఇప్పుడు ఎలాంటి మెడిసిన్ లేదు. నిత్యం రోజు ఒక 1 అవర్ కేటాయించి చేస్తున్నాను. ఇప్పటి వరకు చాలా ఆరోగ్యంగా ఉన్నాను. ఎలిగేటి కృష్ణ వారికి ధన్యవాదాలు.
పతంజలి యోగా ద్వారా ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి, రోగం రావడం కంటే రోగాన్ని నిరోధించుకునేటువంటి శక్తి మనం పెంపొందించుకోవాలి. ఈరోజు ప్రస్తుత సమాజంలో గతంలో కొన్ని చాలా ఏళ్ళ కిందట ఎక్కువ ఊరవతలకు హాస్పిటల్ ఉంటుండే. ఇప్పుడు ప్రతి వీధి వీధికి ఒకటి కాదు 2, 3 దవాఖానాలు, మందుల షాపులు తయారవుతున్నాయి. దీనికి కారణం ఏంటంటే మన లోపల రోగ నిరోధక శక్తి తగ్గిపోవడం, తద్వారా అనేక కాలుష్య వాతావరణంలో అనేక రోగాలు పాలవుతున్నాం. మరి దీనికి సాధన, దీనికి సమస్యకు పరిష్కారం ఏమని ఆలోచిస్తే మన భారతీయ ఋషులు, సంస్కృతి, మన గురు పరంపర దీనికి ఎప్పుడో మనకు సమాధానం ఇచ్చారు. దానికి మన పతంజలి మహర్షి ద్వారా వారు అష్టాంగ యోగము, అష్టాంగ యోగం అంటే అష్టము, 8 అంగాలు. ఒక అంగము యమము, నియమము, ఆసనము, ప్రాణాయామము, ప్రత్యాహారణము, ధారణ, ధ్యాన, సమాధి. ఈ 5 అంగాల మధ్య రోజు నిత్యము ఒక గంట సేపు మనము సాధన చేస్తే మనం 100 సంవత్సరాలు ఎలాంటి ఆరోగ్యం లేకుండా మంచి ఆరోగ్యాన్ని ఆనందంతో అనుభవిస్తూ జీవించే అవకాశాలు మనము మన గురు పరంపర ఇచ్చింది. అయినప్పటికీ కూడా మనము వాటిని సాధన చేయలేకుండా ఈ భౌతిక పోకడలకు, పాశ్చాత్య పోకడలకు అలవాటు పడి మనం ఆరోగ్యాన్ని అనారోగ్య పాలవుతున్నాం. దీనికి ముఖ్య కారణం ఏంటంటే ఆనందం అనేది బయట లేదు, బయట వస్తువుల ఆనందం లేదు. మన ఆనందం మన లోపలనే ఉంది. మనలో ఉన్న ఆనందాన్ని మనము అనుభవించాలంటే ఈ పతంజలి అష్టాంగ యోగం చేయడం ద్వారా మనకు మనమే అనుభవిస్తాం, ఆరోగ్యంగా ఉంటాం. ముఖ్యంగా నాకు గత కొన్ని సంవత్సరాలుగా సైనస్ వ్యాధి ఉండే. సైనస్ అంటే అలర్జీ, దుమ్ము ధూళి కానీ చల్లటి నీళ్ళు కానీ పడకపోతుండే. ఇప్పుడు నాకు వాళ్ళు ఈ ప్రాజెక్ట్ చేయడం ద్వారా, అనులోమ విలోమ ప్రాణాయామం చేయడం ద్వారా, జలనేతి అనే చికిత్స చేయడం ద్వారా, జలనేతి అంటే ఏం లేదు, ఒక డబ్బా ఉంటుంది, ఈ ముక్కలకి నీళ్ళు పోసుకుంటే ఈ ముక్కలకి వెళ్ళిపోతాయి, ఈ ముక్కలకి పోసుకుంటే ఈ ముక్కలకి వెళ్ళిపోతాయి. ఈ చికిత్స చేయడం ద్వారా నా సైనస్ మొత్తం వెళ్ళిపోయింది.
అంతకుముందు పెద్ద ఒక డాక్టర్ ఫైల్ అయి ఉండే పెద్ద నాకు కొన్ని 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 వేల రూపాయలు ఖర్చు అయినాయి. డాక్టర్ గారికి వెళ్తే నీకు ఆపరేషన్ చేసుకోవాలని చెప్పిండ్రు. ఆపరేషన్ లేకుండా యోగా ప్రాక్టీస్ చేయడం ద్వారా నా సైనస్ నేను పూర్తిగా నిర్మూలించుకున్నాను, ఆనందంగా జీవిస్తున్నాను. కాబట్టి మీరందరూ కూడా మన ఋషులు చెప్పింది, మన పతంజలి మహర్షి చెప్పిన అష్టాంగ యోగాన్ని పాటించవలసిందిగా, మరి దానికి సంబంధించి మన సిరిసిల్లాలో శ్రీ ఎలిగేటి కృష్ణ గారు చాలా సమయాన్ని కేటాయించేసి మనందరికీ కూడా ఒక మార్గనిర్దేశకులుగా, ఒక ఐకాన్ ఆఫ్ యోగాగా సిరిసిల్లాలో వాళ్ళు చేస్తున్న సేవకు మనందరం ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈరోజు మేము అందరము సంతోషంగా ఈ మడ్ బాత్ చేస్తున్నాం. మడ్ అంటే ఇది మట్టి కాదు, మనం మట్టిలో ఉంటున్నాం, మట్టిలో నుంచి వచ్చినాం, మట్టిలోకి వెళ్ళిపోతాం. కాబట్టి ప్రకృతి మాతలో మేము ఎంతో ఆనందంగా ఈరోజు మడ్ బాత్ చేస్తున్నాం. ఇట్టి కార్యక్రమాన్ని నిర్వహించినందుకు కృష్ణ గారికి పేరు పేరున ప్రతి ఒక్కరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
కొండ ప్రతాపు. ఇవాళ ఈ రెడ్డి ఫంక్షన్ హాల్లో మట్కా బాత్ ఇది చేయడం వల్ల చాలా సంతోషంగా అనిపించింది. ఎందుకంటే ఇది మట్టి అనేది మన ఆయుర్వేద మూలికలతో కలిసిన ఒక మట్టి, ఆ మట్టితోటి స్నానం చేపించడము, కృష్ణ గారు ప్రత్యేక చొరవ తీసుకొని ఇది చేయించినందుకు చాలా సంతోషం. ఇక యోగా వల్ల మనకు ప్రయోజనాలు ఏంటంటే, నాకైనా ప్రయోజనాలు నేను చెప్తా. నాకు గతంలో సిలిండర్ గ్యాస్ పైపు పెట్టడం వల్ల ఈ రెండు చేతులకు ఏళ్ళు ఇట్లా రాలేకపోయినాయి. రాలేకపోతే మన రమణారావు డాక్టర్ దగ్గరికి పోతే ఇవి 5 ఇక్కడ ఆపరేషన్, ఇటు 5 ఇటు ఆపరేషన్ చేయాలి, హైదరాబాద్ పంపిస్తాడు. ఆ తర్వాత ఈ యోగా చేయడం వల్ల ఇవి వచ్చి చేతులు చాలా క్లియర్ అయిపోయినాయి. ఇప్పుడు నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు. రెండవది, నాకు కరాటే అని ఒక పిచ్చి ఉండే. ఆ పిచ్చి వల్ల ఇక్కడ ఇటు బ్లాకు, ఇటు ఇక్కడికి బ్లాక్ అయిపోయి నడవలేని స్థితికి వచ్చిన నేను. కొద్ది కొద్ది ఇట్లా నడుచుకుంటూ పోయేది, గాడిపోయేది, అయిపోయేది. అలాంటిది వజ్రాసనం వేసుకోవడం వల్ల నాకు ఈ కాళ్ళు ఇప్పుడు కూడా రిలీఫ్గా చాలా బాగుంది, నేను ఎలాంటి ప్రాబ్లం లేదు. మూడవది, ధ్యానం అనేది చాలా మంచిది. మనం వాళ్ళు ఇది మామూలు విషయం కాదు, యోగా అనేది చాలా బ్రహ్మాండమైన విషయము. ఈ యోగా చేయడం వల్ల, ధ్యానం చేసుకోవడం వల్ల ఎన్ని రోగాలు ఉన్నా, ఎలాంటివి ఉన్నా, టెన్షన్లు ఉన్నా, ఇవాళ చచ్చిపోతాను అనుకున్న వ్యక్తి కూడా రేపు నైట్ ధ్యానం చేసుకుంటే ఆ డిప్రెషన్లోకి వెళ్ళిపోయి మళ్ళీ ఎప్పటిలాగా స్థితికి వస్తాడు. కాబట్టి ధ్యానం కూడా ప్రతి ఒక్కరు చేయాలి, ఆసనాలు చేయాలి. అదేవిధంగా సైనసిస్ కూడా నాకు కూడా ప్రాబ్లం ఉండేది, కానీ ఇది చేయడం వల్ల నాకు ఇది కూడా పోయింది. కాబట్టి సిరిసిల్ల పూర్తిగా భారతదేశ వ్యాప్తంగా ఇలా గుర్తింపు వచ్చింది, ప్రపంచవ్యాప్తంగా గుర్తు వచ్చింది. కాబట్టి ఈ రామ్దేవ్ బాబా చేయడం వల్ల ఈ యోగాను ప్రతి ఒక్కరు చేయాలి, ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. అందరికీ ఆరోగ్యమే మహాభాగ్యం. జై భారత్ మాతాకి.